B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. విజయనగరం పట్టణ పరిధిలో బడుగు బలహీన వర్గాల ప్రజలు నివసిస్తున్న పలు ప్రాంతాల్లో తక్షణమే త్రాగునీటి వసతి కల్పించాలని సిపిఎం పార్టీ నగర కార్యదర్శి రెడ్డి శంకర్రావు డిమాండ్ చేశారు. ఈ మేరకు బాధిత మహిళలతో పాటు సిపిఎం నాయకులు, కార్యకర్తలు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నగరంలోని అనేక ప్రాంతాలలోని మహిళలు త్రాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. నగరపాలక సంస్థ అధికారుల నిర్లక్ష్యం కారణంగా నగరంలో వాటర్ ప్లాంట్లు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయని ఆయన ఆక్షేపించారు. త్రాగునీరు సరఫరా చేయలేని ప్రాంతాలకు తక్షణమే బోర్లు మంజూరు చేయాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలు P Ravanamma, B Ramana, V Lakshmi, M Jagadamba, Santhamurthy తదితరులు పాల్గొన్నారు.
ఎల్బీ నరికి రామకృష్ణ నరికి 200 రూపాయలు కొలాయి కలెక్షన్ ఇవ్వాలి. నాగనరికి గురజానరికి వాటర్ ట్యాంక్ పంపించాలి. నాగనరికి గురజానరికి వాటర్ పోరాటం సమస్య పరిష్కరించేంత వరకు పోరాటం. ఉన్న ప్రజలకి మంచినీరు సదుపాయం, ఉన్న ప్రజలకి మంచినీరు సదుపాయం కల్పించాలి. రూపాయి కొలాయి కలెక్షన్ వెంటనే ఇవ్వాలి. కలెక్షన్ వెంటనే ఇవ్వాలి. ఎల్బీ నరికి రామకృష్ణ నరికి అయ్యప్ప నరికి 200 రూపాయలు కొలాయి కలెక్షన్ ఇవ్వాలి. నరికి వాటర్ ట్యాంక్ పంపించాలి. నరికి.
బాగున్నా సార్. ఇప్పుడు మొన్న ధర్నా చేయలేదు చేయాలని చెప్పేసి అప్పుడు రిప్రజెంట్ చేసాం. కొలాయిలు మేము అక్కడికి వెళ్తే ఏదైతే మన సచివాలయంకి వెళ్తే వాళ్ళ కనెక్షన్ ఇవ్వడానికి మాకు అపార్ట్మెంట్ మాకు ఆనుకునే ఉంది, అక్కడ దాకా లైన్ ఉంది. మాకు ఎందుకు ఇవ్వడం లేదు? సచివాలయం 46వ వార్డు సచివాలయంకి 45వ వార్డు సచివాలయంకి పంపించి ఏ గతంలో వచ్చి కమిషనర్ గారికి చెప్పాం, ఆయన కూడా విన్నారు. అయ్యన్పేట దగ్గరే అక్కడే వినాయక నగర్ రోడ్డు మీద వినాయక నగర్ రోడ్డు మీ అందరికీ కొలాయి నీరు లేవు పంపిస్తూ ఉంటే రెండు కాళ్ళు కూడా పంపించినా సరిపోతుంది. అది మేము కోరుకుంటుంది. వచ్చేది వేసవికాలం. అలాగే ఒక బోరు దుర్గా నగర్కి ఒక బోరు వేయాలి.
జనం గారు
ఓకే శంకర్ గారు.
ఇది మా విజ్ఞప్తి సార్. పెన్నవరిదని ఉందండి. ఇది ఎవరిది? వినాయక నగర్ ఏదండి? గురజాడ నగర్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 6 నెలల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామాలకి మంచినీటి కుళాయిల ద్వారా నీరు సప్లై చేస్తామని లోకేష్ బాబు గారు ప్రకటించారు. 8 నెలలు అవుతుంది. విజయనగరం పట్టణంలో జిల్లా కేంద్రంలో 29వ వార్డు రామకృష్ణ నగరు, 1వ వార్డు అయ్యప్ప నగరు, 45, 46వ వార్డులో ఈరోజు ఎల్బీజీ నగరు, వీటి ఏటికి కూడా కుళాయి కనెక్షన్ లేవు. విచిత్రం ఏంటంటే అయ్యప్ప నగర్ మీదుగా విజయనగరం పట్టణం నీరు వస్తుంది, వాళ్ళకి మాత్రం కుళాయి కనెక్షన్ లేదు. గురజాడ నగర్ మీదుగా గంట్యాడ నుంచి నీరు వస్తుంది విజయనగరంకి, కానీ వాళ్ళకి కొనాయి కనెక్షన్ లేదు. అపార్ట్మెంట్లు కానుకొని ఉంది రామకృష్ణ నగరు, అక్కడ అందరి పెద్దలకి నీళ్లు ఉన్నాయి, వీళ్ళకి మాత్రం కుళాయిలు లేవు. అడిగితే ఇదిగో వేస్తాం అదిగో వేస్తామని సచివాలయ సిబ్బంది దాటి వేస్తున్నారు. అందుకనే మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చాం, మాకు వెంటనే కుళాయి కనెక్షన్లు వేయండి, న్యాయం చేయండి, వేసవిలో నీరు ఇవ్వండి అని మేము సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు వినాయక నగర్ ఉంది అయ్యన్నపేట దగ్గర, గురజాడ నగర్ ఉంది, వాళ్ళకి బోర్లు లేవు, కనీసం వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సప్లై కూడా జరగడం లేదు. అందుకనే తక్షణం వాళ్ళకి బోర్లు వేయాలి, వాటర్ ట్యాంక్ ద్వారా నీరు సప్లై చేయాలి. అలాగే గురజాడ నగర్, రామకృష్ణ నగర్లో కూడా పాడైపోయిన బోర్లు రిపేర్ చేయాలని సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. కొలాయి కనెక్షన్ కానీ ఇవ్వకపోతే ఇచ్చే వరకు మా పోరాటం కొనసాగుతుంది, అంతే తప్ప వెనక్కి తగ్గేది లేదు. న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ముందుకెళ్తుందని సిపిఎం పార్టీగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.